టాప్ 10 గ్రాస్. దేవర రికార్డ్స్ బద్దలు కొడతారా? యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవరా మూవీ సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతోంది. 5 ఇండియన్ భాషలలో ఈ చిత్రాన్ని ప్రేక్షకులు ముందుకు తీసుకుని వస్తున్నారు. భారీ బడ్జెట్ తో తెరకెక్కిన ఈ cinema business deals almost close అయిపోయాయి. త్వరలో మూవీ ప్రమోషన్స్ కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ దేవరా మూవీ కోసం ఎక్సైటింగ్ గా ఎదురు చూస్తున్నారు. త్వరలో ఈ సినిమా థర్డ్ సింగిల్ ని రిలీజ్ చేయబోతున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇదిలా ఉంటే దేవరా సినిమాతో ఎన్టీఆర్ సోలోగా పాన్ ఇండియా రేంజ్ లో ప్రూవ్ చేసుకోవడానికి రెడీ అవుతున్నాడు. సుమారు 350 నుంచి 400 కోట్ల బిజినెస్ ఈ సినిమాపై జరిగింది. థియేట్రికల్ బిజినెస్ చూసుకుంటే 200 నుంచి 250 కోట్ల మధ్యలో ఉండబోతోందని తెలుస్తోంది. సినిమాపై హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్న నేపథ్యంలో భారీ ఓపెనింగ్స్ రావడం గ్యారంటీ. అయితే సినిమా సక్సెస్ రేంజ్ ని డిసైడ్ చేసేది మౌత్ టాక్ అనే సంగతి అందరికీ తెలిసిందే. మౌత్ టాక్ బాగుంటే మూవీ లాంగ్ రన్ సక్సెస్ఫుల్ గా థియేటర్స్ లో కొనసాగి భారీ వసూళ్లని అందుకునే ఛాన్స్ ఉంటుంది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాలలో అత్యధిక కలెక్షన్స్ అందుకున్న సినిమాల జాబితాలో RRR top లో ఉంది. ఈ సినిమా 415 కోట్ల కలెక్షన్స్ ని తెలుగు రాష్ట్రాలలో వసూళ్లు చేసింది. బాహుబలి 2 మూవీ 330 కోట్ల కలెక్షన్స్ తో తెలుగు స్టేట్స్ లో రెండవ స్థానంలో ఉంది. కల్కి 2898 AD movie 296.30 కోట్లతో థర్డ్ హైయెస్ట్ కలెక్షన్ చిత్రంగా ఉంది. నాలుగవ స్థానంలో ఉన్న సలార్ 234.05 కోట్ల కలెక్షన్స్ ని తెలుగు రాష్ట్రాలలో అందుకుంది. తరువాత రీజనల్ గా రిలీజ్ అయిన అల్లు అర్జున్ అలవైకుంఠపురంలో మూవీ 203 కోట్ల కలెక్షన్స్ తో టాప్ 5 లో ఉంది. నెక్స్ట్ హైయెస్ట్ కలెక్షన్స్ పరంగా చూసుకుంటే వరుసగా megastar Chiranjeevi Waltair Veerayya, super star Mahesh Babu Sarileru Neekevvaru, Baahubali, Chiranjeevi Sye Raa, Ram Charan Rangasthalam సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు ఎన్టీఆర్ దేవర పాన్ ఇండియా రేంజ్ లో రిలీజ్ అవుతున్న నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలలో టాప్ 4 హైయెస్ట్ కలెక్షన్ సినిమాల రికార్డుపై కన్నేసే ఛాన్స్ ఉంది. వీటిలో ఏ స్థానం దేవరా సినిమా అందుకుంటుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ ఏడాది రిలీజ్ అయిన కల్కి తెలుగు రాష్ట్రాలలో కలెక్షన్స్ పరంగా 3వ స్థానంలోకి వచ్చింది. దీనిని బీట్ చేసే ఛాన్స్ దేవరాకి ఉందని ట్రేడ్ పండితులు అంటున్నారు. RRR 415.00 కోట్లు, బాహుబలి 2 330 కోట్లు, కల్కి 2898 AD 296.30 కోట్లు, సలార్ 234.05 కోట్లు, అలవైకుంఠపురంలో 203 కోట్లు, వాల్తేరు వీరయ్య 186.65 కోట్లు, అలాగే సరిలేరు నీకెవ్వరు 177.10 కోట్లు, బాహుబలి 175.40 కోట్లు, అలాగే సైరా 168 కోట్లు, రంగస్థలం 160 కోట్లు.